Friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చుట్టూ అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది, ఎవరు బాగా ఆడారు అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇవాళ ఆట చిన్నబోయింది. ఎవరి ముందు? వీళ్ళిద్దరి ముందు, పృథ్వీ అలానే rohini. వాళ్ళ పట్టుదల, డిటర్మినేషన్, బిగ్ బాస్ ఎంత బీభత్సంగా అనమాట. జనాలు మనం చూసేటప్పుడే మా పోనీలే వదిలేస్తే బాగుండు, వదిలేస్తే అని ఫీల్ కలిగింది. కానీ బిగ్ బాస్ని కూడా చిట్ట చివరి దాకా వీళ్ళ డిటర్మినేషన్ చూసి ఆ బిత్తరపోయి ఉంటారు వాళ్ళు.
అవును,
ఇక నేను తమిళ మీద పెట్టాను, అమ్మాయి పేరు rohini కాదు, హీరోహిని. హీరో జీరో నుంచి హీరో దాకా అనమాట. మామూలుగా ఆడలేదు. అంటే పృథ్వీ ఆడలేదని చెప్పట్లేదు, పృథ్వీ ఫైటర్, ఫైటర్కి గెలుపు ఓటములు ఉండవు. కానీ ఈరోజు దాన్ని అంటారు చూసారా, శారీరకంగా ఫిజికల్ స్ట్రెంత్ కన్నా మానసికంగా సైకలాజికల్ స్ట్రెంగ్త్ ఒక్కోసారి ఎంత బలంగా ఉంటుందో ఇవాళ చూసాను నేను.
కానీ ఏ మాటకు ఆ మాట ఇవాళ పృథ్వీని చూస్తుంటే ఒక రకమైన జాలేను, కళ్ళమ్మ నీళ్లు కూడా తిరిగే అంత అనిపించింది. ఎందుకంటే అబ్బాయి ఏడుస్తుంటే, ఎందుకనంటే ఈ రోజు కాదు గత పది వారాల నుంచి కూడా అబ్బాయి అబ్బాయి కష్టపడుతూనే ఉన్నాడు. ఫిజికల్ స్ట్రెంత్ కానీ ఏదైనా సరే, ఆటలో కానీ ఏదైనా కానీ. కానీ చివరికి లాస్ట్ మెగా చీఫ్ కూడా నేను అవ్వలేకపోయానే అన్న బాధ అయితే అబ్బాయికి బాగా ఉంది. అసలు మెగా చీఫ్ చాలా సీజన్లో జరుగుతుంది, అసలు క్యాప్టెనే అవ్వకుండా గెలిచిన వాళ్ళు ఉన్నారు అలా. కానీ అబ్బాయికి ఏంటంటే ఆ కోరిక, మెగా చీఫ్ అవ్వాలి, అందరు అయ్యారు అందుకని అవ్వాలి.
అంటే
ఎవరికైనా ఆ మాట ఉంటుంది.
అంటే ఇక్కడ నీకు రెండు విషయాలు చెప్తాను. ఒకటి, ఎలా అయినా అవ్వాలనే కోరిక.
అవును
ఇంకొకటి, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలనే ఒక తపన. ఈ రెండు చూడండి చాలా స్ట్రాంగ్ డిటర్మినేషన్స్.
అవును,
ఒకటి, నేను ఎలా అయినా అవ్వాలి, అది అవ్వలేదు, లాస్ట్ అవకాశం కదా, నేను అవ్వాలి. అందులో అబ్బాయి ఫిజికల్గా చాలా స్ట్రెంగ్త్, ఫైటర్కి గెలుపు ఓటములు ఉండవండి. అసలు ఇది లైవ్, ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా అవ్వాలి అంతే, అంతే తప్ప అవ్వకపోయినా పర్లేదని ఒక స్పోర్టివ్ మేనరిజం ఉంటుంది పృథ్వీకి. కానీ వాళ్ళు ఎట్లయినా అవ్వాలి, లాస్ట్ కదా అని ఉంది. కానీ అంతకన్నా కూడా ఇంకో డిటర్మినేషన్ ఉంది అక్కడ ఆడపిల్లది. ఆ అమ్మాయి ఏంటి, ఏంది మేము ఆడలేమా, మనల్ని అంతా ఎగతాళి చేస్తున్నారు, ఆడటం అంటే కష్టం కాదు అని ఎక్కిరించారు, అసలు నీ దాంట్లో ఫైరే లేదు, జీరో అంటుంది అప్పుడే ఒక ఒక క్షణం ముందే అన్నారు. ఇవన్నీ అలానే ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళు ఆడలేరు అని పక్కన పెట్టే ఆడియన్స్ ఉన్నారు. ఆట అంటే బిగ్ బాస్లో ఓన్లీ నవ్వించడానికి మాత్రమే వీళ్ళు, అది అంటారు కదా కూరలో కరివేపాకు లాంటి వాళ్ళు అని, ఆ వాసన కోసమే పెడతా తీసేస్తారు అన్నట్టుగా అట్లా అనే వాళ్ళకి సమాధానం చెప్పాలి. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనే ఒక కసి ఉంటుంది చూసారా, ఆ కసి ఇవాళ కొద్దిగా పృథ్వీని ఓడించింది. పృథ్వీని ఓడించడానికి అదే తేడా, ఇంకేమీ లేదు.
అంటే పైనుంచి కింద చూసి నువ్వు అంత స్ట్రాంగ్ కాదు అని అంటే అన్న మనిషే.
అంటే ఆ మాటలన్నీ అంటే ఆ అబ్బాయి కాదు, అటు విష్ణు కాదు, అందరూ చాలా రకాలుగా తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి. అట్లానే ఇక్కడ పృథ్వీ ఆట అస్సలు తప్పు పట్టలేము. పృథ్వీ చాలా ఎక్స్ట్రాడినరీ. ఎందుకంటే ఆగం ఆగం చేశారు ప్రేరణను ఎవరు ఇటు వచ్చేసరికి సంచాలకుడు Yashmi, ఇద్దరు ఆగమాగం. ఎందుకంటే ఒకటి బరువు పడ్డట్టే కదా పాపం.
అవును.
అక్కడ ఏంటంటావు అసలు ఒక గౌతమ్ చెబుతూనే ఉన్నాడు.
అసలు అసలు గౌతమ్ చెప్పడం కాదు, వాళ్ళు అసలు వాళ్ళు గౌతమ్ ఏమన్నా నోరు తెరిచారంటే అది అబద్ధమే అని అనుకుంటారు వాళ్ళు ముందు, అది కావాలని చెప్తున్నారు అని అనుకుంటారు.
<laughs>
ఇక్కడ గౌ ఆ గౌతమ్ని మీరు నిన్న కూడా చాలా మంది గౌతమ్ గౌతమ్ బాగా ఆడితే గౌతమ్ బాగా ఆడామనే ఆడారనే చెప్తారు, అంతేగాని దానికి ఏదో పెద్ద ఇది కాదు.
Yashmi అక్కడ ఆపింది పాపం.
ఇవాళ కూడా గౌతమ్ వెళ్ళి వేసేదా కూడా ఆగా ఒక నిమిషం ఆగు, బిగ్ బాస్ అలా చెప్పలేదని క్లియర్గా చెప్పాడు. కానీ వెంటనే నాకు తెలుసులే అన్నట్టే వేసింది అమ్మాయి ప్రేరణ అయితే.
అంటే అండి మనం మనుషులం, మనకి నచ్చలేదు అనుకోండి నచ్చలేదని చెప్తాం.
ఆ
ఇవాళ చూడండి పృథ్వీ కళ్ళమ్మ నీళ్ళు పెడితే అందరూ పృథ్వీ అంటే పడని వాళ్ళు కూడా అబ్బా పృథ్వీ అన్న ఫీలింగ్ వస్తుందా లేదా? rohini ఏడుస్తుందంటే ఏ రేంజ్లో ఒకరు అబ్బా ఏ అమ్మాయి ఆట చూస్తే ఎంత ఇదైపోయి ఉంటారు. మనం ఆటని మాత్రమే జడ్జి చేస్తాం, బాగా ఉంటే బాగా ఉన్నారు, అలానే బాగా లేదని చెప్పేసి వాళ్ళని తప్పుడులో చెయ్యం, వాళ్ళు ఈ తప్పు అని చెబుతాం. ఇవాళ ప్రేరణ చాలా తొందరపడింది, ఆ తొందరపడి సరే పడితే పడింది పాపం. పక్క నబీలు, నిఖిలు, ఒక పక్క గౌతము, వీళ్ళందరూ దాన్ని ఇచ్చేయమ్మా ఇచ్చేయమ్మా అంటే అస్సలు ఆ సంచాల్ ఆ అమ్మాయి వాళ్ళ ఫోకస్ పోతే మీరు రాగండి అని ముందు ఈ అమ్మాయి వల్ల వాళ్ళ ఫోకస్ పోయేటట్టుంది.
<laughs> సెకండ్ టైం వాళ్ళు ఎవరైతే పిలిచిందో అమ్మాయి వాళ్ళు కూడా సేమ్ వాళ్ళిద్దరే ఉంటే ఒక్కొక్కటి వేస్తే బ్యాలెన్స్ అయిపోయేది, అక్కడ క్లియర్ అయిపోయేది.
ఒకటి తీసేయన్నా తీసేయాలి, ఇప్పుడు తీసేయన్నా తీసేయాలి, లేదు ఇంకేదన్నా ప్లాన్ అన్నా చేసుకోవాలి.
మళ్ళీ వాళ్ళని రెండు రెండు వేసి వేయమని చెప్పేసింది డైరెక్ట్ గా. ఆ తీయటం అంటే కుదరదండి, ఎందుకంటే కుండ కదిలిందంటే వాళ్ళ బ్యాలెన్స్ తప్పిద్ది కాబట్టి తీయటం ఉండదు.
అవును, అందుకే భయపడింది, అందుకే భయపడింది.
మీరు సెకండ్ టైం ఎవరైతే వచ్చారో వాళ్ళిద్దరికి ప్రయారిటీ కూడా వీళ్ళిద్దరే, అంటే వాళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరికే వేయాలనుకున్నారు.
అప్పుడు వేసినట్టు అయిపోయేది.
అలాంటప్పుడు ఒక్కొక్కటి వేస్తే ఆపేయమని చెప్తే అయిపోయేది అక్కడ. దాన్ని మళ్ళీ వీళ్ళిద్దరు రెండు రెండు, మళ్ళీ అమ్మాయి ఫస్ట్ వేసింది.
అంటే అక్కడ ఏంటంటే ఈ గ్రూప్ గేమ్ అని అయిపోయిన తర్వాత మీరు వాళ్ళు చూస్తుంటారు, ప్రేరణ కానీ Yashmi కానీ ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి తడపడాయిస్తున్నారు. ఇప్పుడు ఇది ఎలా వెళ్ళొద్దు, ఎవరిని సపోర్ట్ అంటే కనపడకూడదు సపోర్ట్. ఇప్పుడు ప్రేరణ కూడా ఫస్ట్లో ఏమంటది, ఇద్దరికి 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 వేయాలంటది. వీళ్ళందరూ అడిగి మీ నీ డెసిషన్ ఏంటి డెసిషన్ అంటే అప్పుడు చెప్పింది నేను తేజానే చెప్తాను అని చెప్పింది. అంటే ఇండైరెక్ట్గా ఏంటి పృథ్వీకి సపోర్ట్ చేయాలని అవ్వలేదని అప్పుడు అమ్మాయికి ఆల్రెడీ సపోర్ట్ చేశాడు కాబట్టి. అట్లా ఇటుపక్క కూడా ఏంది ఇప్పుడు నేను ఏమైనా చేస్తే అటో ఇటో అయ్యిద్దేమో అని కొద్దిగా తటపడాయించి ఏం చేయాలి అర్థం కాక కన్ఫ్యూజన్లో తనాగమయ్యి మొత్తానికి అది కూసేపు బడినదే పడింది అబ్బాయి మీద, నో డౌట్.
లాస్ట్ లో Yashmi వాళ్ళిద్దరిని పిలవదు, ఎవరిని ప్రేరణని కానీ అవినాష్ని కానీ పిలవదు, ఎందుకంటే మళ్ళీ వీళ్ళిద్దరికే వేస్తారు, మళ్ళీ అది వాళ్ళు బాగా ఇంకా హెవీ అయిపోతారనో వారేమో కానీ పిలవలేదు లాస్ట్ వరకు కూడా.
అవునవును, కానీ తేజ కూడా ఒప్పుకోవాలి అసలు, తేజ కూడా సూపర్ అసలు. ఆ అబ్బాయి ఆ ఆ లావాటికి అంతసేపు నుంచోవడం కానీ చాలా కష్టం అది. ఆ కానీ మొత్తం వీళ్ళిద్దరికి చివరిదాకా పూర్తిగా నిండిపోయింది, ఇద్దరి మీద పోటీ పడేశారు, ఇద్దరు ఎవరు ఎక్కువ తక్కువ అని కాదు. ఆ ఇక ఆడపిల్ల కాబట్టి కొద్దిగా ఆ ఇది ఉంటుంది, ఆ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది.
అలా అని కూడా కాదు. అమ్మాయికి లెగ్‌కి ఆపరేషన్ కూడా జరిగిందనమాట. దాని మీద ఆ ఆ కాళ్ళతో నిలబడటం అన్నది అసలు నార్మల్ విషయం అయితే కాదక్కడ. నిజంగానే అమ్మాయి ఒక మెగా చి అమ్మాయి ఆహ్, అంత హ్యాపీగా అంత ఎమోషనల్ అవ్వడానికి కారణం ఏంటి అనంటే, నేను ఆడలేదన్నారు అన్న పాయింట్ ఒకటైతే, నన్ను ఎ అసలు నా నేను అదే అలా చూసి నన్ను నేను ఎవరైతే నన్ను నువ్వు ఆడలేవు నువ్వు అని నన్ను ఎలా అయితే అన్నాడో, వా ఆ అబ్బాయి మీద నుంచి నేను గెలిచాను అని తాతగా అదే విషయం చెప్పుకొని అమ్మాయి బాగా హ్యాపీ అయిపోయింది.
ఇంకోటి ఏంటంటే రికార్డు సృష్టించింది, ఇంత నామినేషన్లోకి రాలా, మరి ఇంకో వీక్ కూడా సేవ్ అయిపోయింది, మెగా చీప్ అయిపోయింది. ఇలాంటి టాప్ ఫైవ్లోకి వెళ్ళిందంటే మాత్రం రికార్డులు బద్దలే ఇక rohini.
<laughs>
ఇక సరే, ఇక నెక్స్ట్ ఆటో కానీ తర్వాత ఈ గ్లాసెస్ టాస్క్లో ఒక విషయం ముందు ముఖ్యంగా తేజ గురించి మాట్లాడుకుంటే రెండు విషయాలు చెప్పేస్తాను డైరెక్ట్గా మీకు.
గ్లాసెస్ స్టార్ట్.
నెంబర్ వన్, తేజ విషయంలో కేవలం పృథ్వీని కాపాడ, పృథ్వీ కోసమే తేజ గ్లాసెస్ పడగొట్టిందా, అదొకటి. ఆటోలో కూడా తన గేమ్ ఆడింది పృథ్వీ కోసమేనా? ఒకటి, పృథ్వీ కోసం ఆడడం తప్పేం లేదు, ఎందుకంటే తను అవ్వలేదు, తనకి హెల్ప్ చేయడంలో ఎలాంటి తప్పు లేదు. అలా లాస్ట్లో తేజ అంటే ఆటోలో తప్పలేదు అనిపించాల, కానీ తేజ గ్లాసులు పడగొడతాం మాత్రం అక్కడ నాకు ఎందుకు అనిపించింది. అనవ అంటే అమ్మాయి చెప్తున్న వెర్షను ఇంకో వెర్షన్ చెబుతూ ఉన్నా నాకైతే మాత్రం క్లియర్గా కావాలని వాంటెడ్ అక్కడ అనవసరం, అసలు చేయాల్సిన అవసరమే లేదు అక్కడ. అక్కడ అనవసరంగా ఆ అబ్బాయిని చేతులు ఏడు గ్లాసులు ఉండేసరికి ఎక్కడో చోట కొంత అమ్మాయి కొంత ఫేవర్ చూపించాలి. ఆటోలో చేసిన తప్పేం లేదు అక్కడ, నాకు ఏది అనిపించాల, ఎందుకంటే ఆటోలో కామన్ థింగ్ అది, మన వాళ్ళు ఉండాలి, ముందుకెళ్ళాలనే ఉద్దేశం చెప్తాం.
కానీ అక్కడ గ్లాసెస్ విషయంలో కూడా నాకు తెలిసినంత వరకు మనం ఇప్పుడైతే ఏదైతే ఈ టెన్ వీక్స్ నుంచి విష్ణుని చూస్తున్నామో, అక్కడ ఏదైతే అనుకుందో అమ్మాయి అదే ఆ విషయం చెప్పేస్తది క్లియర్‌గా. అవును నేను ఇలా చేయాలనుకున్నాను, ఇలా చేశాను అని చెప్పి క్లియర్‌గా చెప్పేసే మనస్తత్వం విష్ణుది. ఇక్కడ కూడా నేను ఏమంటాను అనంటే అమ్మాయి ఏమని చెప్పింది, నాది నేను ఇప్పుడు అక్కడి నుంచి చూస్తే ఇద్దరిది సేమ్ ఉంది. అలా సేమ్ ఉన్నప్పుడు నువ్వు వేస్తే మళ్ళీ నాకన్నా ఎక్కువ అవుతావు కదా అన్న ఆలోచనతో అమ్మాయి పడేసానని చెప్పింది మా అని చెప్పింది ఓకే.
అంటే నేను నేను అనేది ఏంటంటే
కానీ తేజ ఓ పాయింట్ రేస్ చేస్తారు. ఏమని, నేను స్టార్టింగ్ లో ఉన్నా అదంతా తీసుకెళ్లేదాకా నీకు టైం ఉంది, దగ్గరికి వెళ్ళి చూసుకొని నువ్వు అప్పుడు నాది పడేయాలా వద్దా నువ్వు ఆలోచించుకోవాలంటే, నిజంగానే ఆ విషయంలో నాదే తప్పు, నేను దూరంగా ఉండే అయ్యో నాది అని చెప్పి కంగారులో వచ్చి నేను ఇది పడేసాను, ఆ విషయంలో నాదే తప్పు, నేను అలా చేయకూడదు, నేను చేయకుండా ఉండాల్సిందే కూడా అంది.
అంటే నేను నేను అనేది ఏంటంటే జనరల్గా అది ఒక జెన్యూన్ గేము. ఎవరు ఎందుకు ఇలాంటి ఫోర్స్ చేసేది ఎవరు అసలు యాక్చువల్లీ? నేను విష్ణు చేస్తాను అనుకోవాలా, నాకు తెలిసిన విష్ణు ప్రకారం అయితే విష్ణు ఆడత ఆట తీరు అబ్జర్వ్ చేస్తే విష్ణు ఇలాంటి ఫౌల్ గేమ్స్ చేస్తుంది, విష్ణు ఇలాగా లూప్ హోల్స్ ఉపయోగించుకొని గేమ్ ఆడిద్ది అన్న థాట్ నాకు రాలేదు.
అవును. అంటే అక్కడ పృథ్వీ పడైపోతాడు, గ్లాస్ గ్లాస్ తీసుకోబోతాడు అనమాట. గ్లాస్ తీసుకొని పెట్టుకోవాలని, అలా గ్లాస్ తీయడానికి లేదా హ్యాండ్తో తీయొద్దు అని చెప్పి ప్రేరణ చెప్పింది. అప్పుడు వెనకాల నుంచి విష్ణు, అప్పుడు దాకా విష్ణుకు ఐడియా రాలా పడేయాలన్న ఆలోచన.
అనేది ఏంటంటే అది రాదు కదా.
కానీ
అలా లాస్ట్లో పాపం మా అబ్బాయి వస్తున్నాడు, నువ్వు నిజంగా ఒక హ్యుమానిటీ కనుక ఆలోచిస్తే, ఇప్పుడు ఆలోచిస్తే అమ్మాయి చాలాసార్లు ఏం చెప్పింది, ఒక హ్యుమానిటీ ఆట కాదు ఇంపార్టెంట్, మనకు ఆటలో ఆట బట్టి ఆ రోజు పృథ్వీతో గొడవ పెట్టుకుని అదే ఎప్పుడు ఆట ఆట ఆటైనా అమ్మాయి కూడా తన మనసులో rohini విషయం వచ్చినప్పుడు కూడా వీళ్ళ ఆట వల్ల మనసులు దూరం అవుతుంటుంటది. మరి హ్యుమానిటీ యాంగిల్లో చూస్తే అంత కష్టపడ్డ వ్యక్తి వస్తున్నాడు ఏదో పాపం, అది నువ్వు ఆ బిగ్ బాస్ అదే చెప్తాడు తేజ, బిగ్ బాస్ చాలా చెప్తాడు, నువ్వు ఎలా ఆడతావు అన్నది ఇంపార్టెంట్ కదా, అది అందరికన్నా నీకే బాగా తెలుసు కదా. మరి నువ్వు తెలిసినా కూడా నీ పాయింట్స్ కోసం నువ్వు చేశాను అంటే నమ్ముద్దిగా అట్లా. నీ పాయింట్స్ కోసమో నీ కోసమో నువ్వు ముందుకెళ్ళాలని చేసావని నమ్మగలగట్లా. ఎందుకంటే అసలు అయితే అయితే ఆల్రెడీ అయిపోయావు నువ్వు, నువ్వు మళ్ళీ అవ్వాలి, నువ్వు నీ ఎఫర్ట్స్ పెట్టేసావు, నువ్వు ఇలాంటి ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదుగా. వేరే వాళ్ళే పడేసి నువ్వు ఎఫర్ట్స్ బా విష్ణు బ్రహ్మాండంగా ఆడిందా అనరుగా, ఆ విషయం నీకు తెలుసు. ఇదేంది ఒక రకమైన లూప్ హోల్, లూప్ హోల్ పెట్టుకుని ఆడతాం. అలాంటి క్యారెక్టర్ నీది కాదు, అసలు అలాంటి ఆడే మనస్తత్వం కూడా నీది కాదు. అలాంటప్పుడు హ్యుమానిటీ గురించి మాట్లాడుతున్న అమ్మాయి సడన్గా ఎందుకు చేసింది అంటే నాకు తెలిసినంత వరకు కన్ఫర్మ్గా ఆ హ్యుమానిటీలో కూడా ఇంతవరకు అవ్వలేదు పృథ్వీ, పృథ్వీని ముందుకు వెళ్ళాలి అనే హ్యుమానిటీయే కనపడింది నాకైతే. ఇది క్లియర్ నా వరకైతే.
అయితే ఇప్పుడు చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా సరే ఆ డౌట్ రావటం సహజం, ఎందుకు ఆ అమ్మాయి సపోర్ట్ చేయదు. కానీ నేనేమంటానంటే ఆ అమ్మాయి కనుక అలాగే సపోర్ట్ చేసింది అనుకుంటే ఆబ్వియస్గా అమ్మాయి చెప్పేస్తుంది, నేను అవును నిజమే నేను ఇలా కావాలని చెప్పాను అని అనుకుంటది.
లేదు, ఇవా ఇవాళ చెప్పలేదు అంతే.
లేదు నేను అయితే అనుకోవట్లేదు అట్లా.
సరే, ఇంకొకటేమో rohini ఆ మాట అంటాం నాకు నచ్చలేదు. అంటే విష్ణు అసలు లోపల ఆటోలో కన్ఫర్మ్గా ఫస్ట్ ఫోకస్ చేస్తారు, నువ్వు వెళ్ళేసి అమ్మాయి వెనకాల అబ్బాయి వెనకాల పృథ్వీ వెనకాల కూర్చోవటం, సరే తగతగా ముగ్గురు కలిసేశారు వాళ్ళు, విష్ణు కానీ లేకపోతే Yashmi కానీ తేజ.
ఇక్కడ నేను ఇంకో విషయం చెప్తాను. లైవ్ లో లైవ్ లో ఏ టాస్క్ జరిగింది కదా, టాస్క్ చూస్తూనే ఉన్నాం, మా వాళ్ళని ఫోకస్ చేయలేదు మాకు. కాకపోతే వాళ్ళ వాయిస్లు వాళ్ళకి అవే వినపడతాయి కాబట్టి ఎప్పుడైతే rohini తెలివిగా వెనకాలైతే డిక్కీ పాటు ఉంటుందో దాంట్లో వెళ్ళి పనుకుంటే గనక ఎవరు నెట్టలేరు అని చెప్పి ఇచ్చేసింది. కానీ అమ్మాయి ఏం చేసిందంటే ఆడికి వెళ్ళి పనుకోకుండా నించోని పృథ్వీ కనుక కొద్దిగా ముందుకు వస్తే ఆ రెండు కాళ్ళ మధ్యలో నుంచి ఇలా కూర్చుంటే పృథ్వీ ముందుకు వచ్చేస్తాడు, అప్పుడు నెట్టేయటం ఈజీగా ఉంటదని చెప్పి ట్రై చేసింది. కానీ పృథ్వీ చాలా స్ట్రాంగ్. ఆ అమ్మాయి చెప్పింది, ఆ అబ్బాయి చెయ్యి ఇలా అంటేనే నాకు నొప్పులు వచ్చేసి అంత స్ట్రాంగ్ ఉన్నాడు ఆ ఎముకలు అంత గట్టిగా ఉన్నాయండి.
అంటే నేను అనేది నేను ఏంటంటే అక్కడ అసలు ఆటోలో ఏం జరిగినా కూడా గ్రూప్ గేమ్ కాదు, అది కామన్.
ఆ గ్రూప్ గేమ్ కాదు. అందులో Yashmiకి ఫస్ట్ ఏం చేసింది అనుకుంటున్నారు విష్ణు, Yashmi ఎక్కేటప్పుడే విష్ణు తోచడానికి ప్రయత్నించింది. కానీ అప్పుడు నబీల్కి ముందుగానే చెప్పుకుంది ఏమని, Yashmi ఎక్కిన తర్వాతే గేమ్ ఆడాలి, ఎక్కక ముందు గేమ్ ఆడమని చెప్పొద్దు, చెప్పు ఆ విషయం అని చెప్పిన తర్వాత అప్పుడు వెళ్ళి హ్యాండిల్ మీద కూర్చుంటుంది. ముందు ముందు కూర్చున్న వ్యక్తి ప్రశాంతంగా కూర్చొని ఉంది విష్ణు అను అమ్మాయి. కానీ వెనకాల అమ్మాయి ఎప్పుడైతే అటాక్ చేసిందో అప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి ఎవరు Yashmi వెళ్ళి వెనక్కి కూర్చుంటది.
అంటే నేనేంటంటే క్లియర్, అది ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇస్తుంది విష్ణు కంపల్సరీ పృథ్వీకి ఇస్తుంది. ఎందుకంటే పృథ్వీ ఎంతవరకు అవ్వలేదు, అంత తప్పులేదు, ఆ విషయంలో సహాయం తప్పులేదు.
అవును అవును
అఫ్ కోర్స్ Yashmi ఎక్కిన తర్వాత కన్ఫర్మ్గా వాళ్ళ ముగ్గురే ఒకటే అవుతారు. Yashmi ఎన్ని చెప్పినా కూడా పృథ్వీ కూడా వాళ్ళని కోరికే ఉంటుంది. తర్వాత తన ప్రయారిటీ తనకి వస్తుంది, నేను ఫస్ట్లో అయ్యాను, విష్ణు అవ్వలేదు కదా, కన్ఫర్మ్గా పృథ్వీ నాకు సపోర్ట్ చేస్తాడు.
విష్ణు కదా!
ఆ విష్ణు అయ్యింది. విష్ణు నెట్టేస్తే మన ఇద్దరం ఉంటాం లాస్ట్లో, మన ఇద్దరులో ఎవరో ఒకరు చివరి దాకా వెళ్తే నా పాయింట్ కూడా పెరుగుతాయి కదా నా ఆశ యష్మికి ఉంటుంది. ఇక నెట్టేయాల్సింది ఎవరిని? తేజాని, అట్లా రోహిణిని. ఈ విషయం తెలుసుకున్న తేజ కానీ రోహిణి ముందుగానే ఏం చేసింది, వీళ్ళెట్టు మనకే వేస్తారు కాబట్టి మనం సేఫ్లో ఉండాలంటే కొద్దిగా ముందుకు వెళ్ళాలని ట్రై చేస్తున్నా అమ్మ ఇనిషియేట్ తీసుకుంది. అందులో కూడా తప్పులేదు. అది కూర్చోవడం కానీ ఈ మధ్యలో పాపం బలైపోయింది ఎవరు?
తేజ.
తేజ. పాపం తేజని తోసేస్తారు.
తేజ పాపం అసలు ఏమి చేయలేదు.
అవును,
అటువైపు నుంచి అమ్మాయి ఏమంటుంది, తేజ హెల్ప్ చేయి నెట్టు నెట్టు అని అంటే ఆ అబ్బాయి సైలెంట్ అయిపోతాడు. ఆ అబ్బాయి నెట్టే క్రమంలో ఈ అబ్బాయిని ఎక్కడ నెట్టేస్తారు, ఆ నెట్టేస్తారని ఆలోచించి సైలెంట్గా ఉన్నాడు.
ఎందుకు అంటే వాళ్ళు ముగ్గురు నెట్టేస్తారని తెలుసు. అక్కడ కూడా తప్పు. తర్వాత రోహిణిని తేసారు. కానీ రోహిణి దగ్గర కొద్ది మ్యాన్ హ్యాండ్లింగ్ ఎక్కువ అయ్యింది, కొద్ది గట్టిగా అటు తోసారు ఇటు తేసారు.
రోహిణి దగ్గర కన్నా కూడా తేజ దగ్గర బాగా మ్యాన్ ఎలా అంటే అసలు మనిషి ఊపిరి ఆడట్లా, కాలుతో తోసేసేసి అందులో అబ్బాయి తేజ మొహం మీదకి వెళ్ళి ఇలా కూర్చొని వెనకాల నుంచి ఇలా నెట్టడం కానీ ఏదైనా ఫెయిరేనండి గేమ్లో, కాదనట్లా.
తేజ దగ్గర కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ ఎక్కువైంది, కాలుతో కూడా తోసారు ఒకనొక సందర్భంలో. అది తప్పు అనిపించింది నాకు. అంటే కొంత ఉండాలి కాలుతో, ఆ
కానీ ఒక మనకంటూ ఆయన చెప్పారు ఇందాక హ్యుమానిటీ అని, మనకంటూ ఒక మనస్సాక్షి ఉంటది కదా, అది ఒక మనిషిని మనం అలా అసలు ఎలా కాలు ఎలా లెగుస్తుంది ఒక మనిషి మీద, నాకు అదే అనిపించింది.
అది కొద్దిగా అనిపించింది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఫ్రస్ట్రేషన్లో ఈ పడింది ఎవరికి? విష్ణుకి అసలు పడింది. యాక్చువల్ విష్ణు యష్మికను పృథ్వీకి పడింది. మనలో పనిగా ఆ అమ్మాయి కూడా వాళ్ళది చేస్తారు, వాళ్ళిద్దరు ఒకళ్ళు ఒకళ్ళే కదా, కూర్చుని లెగుస్తారు అమ్మాయి అంటారు. అప్పుడు ఈ అమ్మాయి టక్కని లేస్తే కొద్దిగా ట్రిగ్గర్ చేస్తే మాట మాట వచ్చినప్పుడు నువ్వు ప్లాన్తో చేసావు, అలా నువ్వు ఫస్ట్లో నాకే చెప్పావు, ఫస్ట్ నిఖిల్ అన్న ట్రై చేస్తానన్నావు, తర్వాత ఇదే ప్లాన్తో, అది నాకు నచ్చలేదు. అది రోహిణి ఆ మాట అనకుండా ఉండాల్సింది.
యాక్చువల్ గా ఈ విష్ణు వర్సెస్ పృథ్వీ వచ్చినప్పుడల్లా కూడా విష్ణు గేమ్ ఆడింది ఎక్కడైనా సరే. అబ్బాయి గెలవాలన్న ఆలోచన అమ్మాయి బుర్రలో ఉందేమో నాకు తెలీదు, నాకు తెలియదు అది అందరికీ తెలుసు అమ్మాయి ఇచ్చే. కానీ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది, ఎవరితో ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ అంటే అమ్మాయి ఓపిక ఉన్నంత వరకు.
అంటే ఇక్కడ ఒకటి చెప్తాను, విష్ణువు ఆడతలేదని చెప్పట్లేదు ఎవరు.
ఆ అమ్మాయి అదే చెప్తుంది, నువ్వు ఆడకుండా, నువ్వు ఆడవు ఇప్పుడు కూడా ఆడవు, నువ్వు ఇచ్చేస్తావు అని.
అసలు విష్ణువు ఆహా అది కరెక్ట్, ఆహా అలా అలా అంటల్లా అది కరెక్టే. ఇప్పుడు వాళ్ళు చెప్పి ఈ అమ్మాయి ఆడతలేదని చెప్పట్లేదు మనము. ఇవాళ నిజం చెప్పాలి, నువ్వు నాకు అనిపించింది వాళ్ళు వాళ్ళు బాగా ఆడింది, కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, పృథ్వీ కోసం ఆడింది. ఎందుకంటే తన ఆ పొసెసివ్నెస్ అనేది ఎక్కువగా డామినేట్ చేస్తుంది తన ఆటని, తన ఇండివిజువల్ గేమ్ని కానీ, తన ఇండివిజువల్ ఫన్ను కానీ, తన ఎంటర్టైన్మెంట్ని కానీ, ఇవన్నీ కప్పేసేసి కేవలం ఆ పృథ్వీ అనే ఒక విషయమే మనసులో మనకి స్ట్రిక్ అవుతుంది, మనకి సిగ్నేచర్ అయిపోయింది.
అది
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేసినా ఎవరి కోసం చేస్తాం అనుకుంటున్నాం మనము? ఇది అక్కడ రోహిణి తొందరపడి ఆ పట్ట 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 ఆ మాటలు ప్లాన్ చేసుకొని వచ్చావు, ముందు వాన్ ట్రై చేస్తావు, ఇలా ట్రై చేస్తావు, ఇది తప్పు. అంతకు ముందు ఈ అమ్మాయి ఏమంటది, టకటక నిన్ను ఫైర్ లేదు, నువ్వు జీరోవి, ఇలా అన్ని అనేసరికి అక్కడ ఆవిడ అలా ఇవన్నీ అన్న తర్వాత అమ్మాయి ప్లానింగ్ చేసుకొచ్చావు నాకు చెప్పావు అన్నప్పుడు అప్పుడు అనిద్ది అనమాట.
ఇక్కడ ఆయన క్యారెక్టర్ అర్థమవుతుంది.
ఆ విషయంలో విష్ణు తప్పులేదు.
ఆ ముందే అనిద్ది అనుకుంటానండి.
లేదు లేదు అనలేదు లేదు మీకు ప్రోమోలో చూపిస్తాయి లైవ్లో. ఫస్ట్ ఏమంటది అంటే ఈ అమ్మాయి, నువ్వు జీరోవి, నువ్వు ఫైర్ లేదులే నీకు అని చెప్పేసి సంథింగ్ డైలాగ్ కొట్టి ఆ డైలాగ్ అమ్మాయి ట్రిగ్గర్ అయింది. ట్రిగ్గర్ అయిన తర్వాత నువ్వు మాత్రం ఏం ఆడుతున్నావు, ఏంది ప్లాన్ చేస్తున్నావు, నువ్వు ఫస్ట్లో అబ్బాయి అన్నావు, ఫస్ట్ నాకే చెప్పావు, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వే అన్నప్పుడు ఇలా అంటారా అని చెప్పినప్పుడు అన్నప్పుడు అప్పుడు అనేది అన్నమాట. ఈ మాటలు బట్టి నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైంది. అప్పుడు మళ్ళీ తనకి కోపం వస్తుంది. అక్కడ కొద్దిగా రోహిణి కొద్దిగా ఆగాల్సింది అనిపించింది. రోహిణి ఆ మాట అనకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఫస్ట్ అబ్బాయిని ట్రై చేస్తావు, ఫస్ట్ అబ్బాయిని ట్రై చేస్తున్నావు, ప్లాన్ ఆ ప్లానింగ్తో అమ్మాయి అని రాలేదు వాస్తవం చెప్పాలంటే.
ఆ అమ్మాయి ప్లానింగ్తో రాలేదు. అమ్మాయి స్టార్టింగ్ లో కూడా నిఖిల్కి మా అమ్మాయికి పరిచయం ఉంది, నిఖిల్ మీద ఒక పొసెసివ్నెస్ ఉంది, నేను కాదనట్లేదు.
అంతే.
కానీ అబ్బాయి స్టార్టింగ్ లో నిఖిల్ అమ్మాయిని కొంచెం దూరంగా చేసి ఏ దేంట్లో కూడా అమ్మాయికి ప్రిఫరెన్స్ అంటే ఒక ఆటలో ఒక అమ్మాయి ఉంది అన్న విషయాన్ని కూడా నిఖిల్ పట్టించుకోకపోవటము, అలాగే నువ్వేంటి ఇంతమంది ఉన్నారు కనీసం నన్ను ఆ లెక్కలో కూడా నన్ను తీసుకోవాలనిపించలేదా గేమ్ లోకి అని అడిగితే అబ్బాయి ఏడ్ చేస్తాడు నిఖిల్, నువ్వేడో మాకు నువ్వేడో మాకు చేయి మీద సరది చేసి వెళ్ళిపోయింది అక్కడ.
ఆ
ఆ రోజు నుంచి మళ్ళీ ఆ అమ్మాయి నిఖిల్ ఎక్కడా కూడా అమ్మాయిని డిస్టర్బ్ చేయలేదు, నిఖిల్ని ఏ రోజు చెప్పలేదు.
అసలు అక్కడ rohini ఆ మాట అనకుండా ఉండాల్సింది అసలు, అది తప్పనిపించింది నాకు.
మళ్ళీ rohini అనేది నువ్వే చెప్పావు కదా ఆ విషయము అని చెప్పేసి అని అంటుంది.
సరే అక్కడ చేయటం అంటే ఇంకో విధంగా చెప్పుంటారు, ఫన్గా చెప్పుంటది తప్ప అదేదో ప్లానింగ్ స్ట్రాటజీలుగా ఏం చేయరు కదా.
అంటే ప్లానింగ్ వేసుకొని వచ్చావు.
అక్కడ ఆ మాట అనకుండా ఉండాల్సింది. కానీ ఆ అమ్మాయికి ఏంటంటే జీరో ఫైర్ లేదు నీలో ఇవన్నీ సరిగ్గా ఆ అమ్మాయి ట్రిగ్గర్ అయింది. ఈ అమ్మాయి అన్న ఈ అమ్మాయి ఇవన్నీ మాట్లాడిన తర్వాతే అమ్మాయి క్యారెక్టర్ గురించి మాట్లాడింది. ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడకుండా ఉండాల్సింది. సరే అది ఎప్పటి నుంచో నడుస్తున్న కథ వాళ్ళిద్దరి మధ్య, అది క్లియర్, అది అది కొంత నడుస్తుంది అన్నమాట బయట ప్రపంచం.
ఒక వన్ వీక్ నుంచి జరుగుతుంది ఈ వీళ్ళిద్దరి మధ్య కూడా కొంచెం ఇదిగా ఉండటము, వీళ్ళిద్దరు అసలు మాట్లాడుకోకపోవటము, అంటే మాట్లాడటం అంటే అంతే. కానీ తర్వాత అమ్మాయి మెగా చీఫ్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఎపిసోడ్లో చూసిన తర్వాత అమ్మాయితో వెళ్ళి మళ్ళీ నేను జీరో అని నేను అనలేదు అని మళ్ళీ అమ్మాయిని ఇచ్చేసింది.
అంటే మనకి ఎట్లా అంటే చివరికి విష్ణు అంటే ఇది రైటా రాంగా అని చెప్పను కానీ విష్ణు మన మెంటాలిటీ చెప్తాను, ఒక అంటే మన మనస్తత్వం. ఇప్పుడు ఆ అమ్మాయికి ఆట ఆడాలి, నేను ఇండివిజువల్ అన్నీ కరెక్టే, కానీ తనకన్నా అమ్మాయి చెప్పింది ఇది వాస్తవం, ఆ అమ్మాయి కూడా తెలియట్లే. అమ్మాయి అంటుంది నేను విష్ణు ఉన్నప్పుడు నేను ఆడుతున్నాను అని. నువ్వు ఆడుతున్నావు, నేను ఆడుతున్నా, సరే పృథ్వీ ఉన్నప్పుడు నేను ఆడుతున్నా అని చెప్తున్నావు, ఆడుతున్నావు.
విష్ణు ఉన్నప్పుడు కాదు,
కానీ ఆ ఆటకి ఆ ఆటలో ఇవాళ ఇంకొకరి దగ్గర ఆడిన విధానానికి తన దగ్గర ఆడిన విధానానికి ఎంతో కొంత పొసెసివ్నెస్ ఉంటుంది. ఆ ఆటలో చూసేవాడికి ఎలా అనిపిస్తుంది అంటే ఆ ఏదో ఆడుతుంది అంతే, నామకే వాస్తే, ఆ అబ్బాయి గెలవాలని కోరిక నీకు ఎక్కువ ఉంది. అది చివరికి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తానన్నమాట. అంటే తను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది తనకి అనేదానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఇన్సిడెంట్ జరిగింది అనమాట. మీకు అది లైవ్లో చూపించారో లేదో మనకి ఎపిసోడ్ చూపించారు కానీ నేను చూశాను అక్కడ. లాస్ట్లో నిఖిల్ మాట అంటాడు, బా ఇద్దరు ఏం ఆడుతున్నారా, బ్రహ్మాండంగా ఆడారు వాళ్ళకి, వెల్ మో చాలా కష్టం, మీరు ప్రౌడ్ ఆఫ్ you అని. కానీ అందరి అందరికన్నా కూడా rohini అసలు నువ్వు ఆసం నా మాటలు లేవు అనుకున్నప్పుడు వెంటనే తేజ విష్ణు వెళ్ళి ఏమంటది అక్కడ విష్ణు వెళ్ళేసి సంథింగ్ అక్కడ, మరి నాకు అది అర్థం కాదు, అంటే వెళ్ళి పృథ్వీ గురించి కూడా చెప్పు అంటానికి ట్రై చేసిందా, లేదు నువ్వు ఇలా చెప్పినందుకు
నేను వినలేదు అది. పృథ్వీ డిమో డిమోటివేట్ అవుతాడు అని చెప్పి అంటే నేను అలా కాదు, నేను స్పోర్ట్స్ పర్సన్, నేను ఎంకరేజ్ చేస్తాను అని చెప్పేసి.
ఆ అంటే చూడండి ఆ మనిషి పొసెసివ్నెస్ ఎంత ఉందో. అంటే అక్కడ దాన్ని అక్కడ కూడా ఆ అమ్మాయి థింకింగ్ అనేది ఆ అబ్బాయి వైపే ఉంది. అది ఇప్పుడు మంచి అనాలా, ఇది బ్యాడ్ అనాలా? అది ఒక రకం చూస్తేనేమో ఇంత ఇంత ఇంపార్టెన్స్ ఇస్తుంది ఆ అమ్మాయి, చిన్న పరిచయం వంద రోజులు అది పెద్ద పరిచయం ఏం కాదు, ముక్కు ముఖం తెలియదు, పూర్తిగా చెప్పాలంటే అసలు పూర్తిగా మనిషి గురించి కూడా ఏం తెలియదు. ఆటలో మన క్లియర్గా రావు, బయటికి రావు, మనస్తత్వం రియాలిటీ రాదు బయట. అది గేమ్ షో. అది గేమ్ షోలో ఒక మనిషిని అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టం. మరి గుడ్ ఆర్ బ్యాడ్ ఆ అమ్మాయికి ఏ మరి ఏ ఆ అబ్బాయిలో ఏం నచ్చు నచ్చేసింది, అది గుడ్ ఆర్ బ్యాడ్. అది చిన్న పరిచయం కూడా ఎంత పొసెసివ్నెస్ పెంచుకుందో చూడండి. అది జనాలకి ఇప్పుడు ఆ పొసెసివ్నెస్ ఎలా కనపడుతుంది? కొంతమందికి ఏమో ఏంటి ఈ అమ్మాయి అనిపిస్తుంది, కొంతమందికి అబ్బా ఏం గుడ్ హార్టెడ్ రా అనిపిస్తుంది, కొంతమందికి ఏంటి మాకు ఈ టార్చర్ అనిపిస్తుంది, కొంతమందికి ఇలాంటి అమ్మాయి ఉండాలిరా బాబు అనిపిస్తుంది. ఏదేమైనా విష్ణువులో ఆ ఒక అమ్మాయి చేసిన ఆ మనస్తత్వం ఏదైతే ఉందో ఒక ప్యూర్ హార్ట్ అని తెలుస్తుంది, కానీ అది గేమ్లో మాత్రం తప్పని తెలుస్తుంది. అలా ఉండకూడదు గేమ్లో, తప్పది అనొచ్చు. నచ్చిన వ్యక్తికి సపోర్ట్ చేస్తే అది గేమ్ అంతే. నువ్వు మంచి నచ్చాడా, ఫ్రెండ్షిప్పా, ఎన్ని పెద్ద పెద్ద మాటలు చెప్పినా అది గ్రూప్ గేమ్తోనే సమానం అంతే. అలా అని చెప్పేసి అందరూ సాయం చేయట్లేదు, అందరూ చేయట్లేదా, చేస్తున్నారు. కానీ ఆ పొసెసివ్నెస్కి ఒక లిమిట్ ఉండాలి, అది దాటిపోయింది. ఇప్పుడు తనకన్నా కూడా ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయింది అమ్మాయి. సరే, ఇక్కడ ఒకటి క్లియర్గా ఏంటంటే Yashmi స్టార్టింగ్లో అయ్యింది కదా అని ఒక కన్సర్న్ చూపించవచ్చు, అంటే విష్ణు మొన్న అయ్యింది కదా అని. ఇప్పుడు ఈ కన్సర్న్ ఎవరు చూపించాలి?
ఎవరు?
చూపిస్తే గీపిస్తే ఎవరు చూపించాలి? విష్ణు చూపించాలి వాస్తవం చెప్పాలంటే.
అవును
లేదు విష్ణుని కన్విన్స్ చేయాలి ఎవరు? పృథ్వీ. కానీ అలా ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా చూస్తే ఏదో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. విష్ణు ఆ గ్రూపులో ఉన్నా కూడా కేవలం విష్ణు సపరేట్గానే చూపి చూశారు వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే.
అవును
పాపం కేవలం ఆ పృథ్వీతో తప్ప మిగతా అన్ని సందర్భాలలో కూడా విష్ణుకి పెద్ద వాళ్ళు సపోర్ట్ చేసింది ఏమీ లేదు. అవకాశం దొరికినప్పుడల్లా ఆ అమ్మాయిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టి ట్రై చేశారు. కాబట్టి ఇక్కడ విష్ణు Yashmi కి చేయకపో చేయకపోవడంలో తప్పేం లేదు. అలా అని చెప్పి Yashmi పృథ్వీని అడగడంలో తప్పేం లేదు. ఎందుకంటే నీకు చాలాసార్లు అమ్మాయి నీ నీ ఎంబడి తోడుంది, నీకు వెనకాల నుంచింది, నీకు సమర్థించింది, నీకు తోడుగా నిలబడింది చాలా సందర్భాల్లో. అలానే అమ్మాయి కూడా స్టార్టింగ్లో ఎప్పుడో అయింది కాబట్టి మళ్ళీ అవ్వలేదు కాబట్టి ఇది. సో అది ఇంకా తప్పల అబ్బాయికి గ్రాటిట్యూడ్ చూపించాల్సిన సమయం వచ్చిందనమాట విష్ణుకి. విష్ణుని తొయ్యలేడు ఆ సమయాన.
<chuckles> సో అక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే ఇక లైవ్ లో జరుగుతున్న విషయాలు అంటే ఎప్పుడైతే ఆ రో విష్ణు తన గ్లాస్ పడేసిందో అక్కడ తేజ జీర్ణించుకోలేకపోతాడు. ఎందుకు అమ్మాయి ఎందుకు అలా చేస్తుంది, అమ్మాయి ఎందుకు క్లియర్ గా మీరు ఇది గ్రూప్ గేమ్ కదా, ఇది గ్రూప్ గా ఆడట్లేదా మీరు, అలా చేయటం ఏంటి అంటే ఇప్పుడు ఎవరు క్లియర్ కోసం ఎవరి కోసం చేసింది, పృథ్వీ కోసం చేసింది కాబట్టి ఇది క్లియర్, అమ్మాయి అలా కాదు అనేది. కానీ ఇక్కడ మళ్ళీ గౌతమ్ మళ్ళీ group game group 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 అని సేమ్ ఇదే పాయింట్స్ మీద తీసుకురావడం అనేది అసలు కరెక్ట్ కాదని అనిపించింది. ఎందుకంటే ఇంకా దానిలో నుంచి అబ్బాయి బయటకు వచ్చేసేయాలి. ఇంకా మీ ఇప్పుడు బయట వాళ్ళు మొన్న కూడా ఇదే విషయమే చెప్పాం, బయట వాళ్ళు టార్గెట్ చేశారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు టార్గెట్ చేశారు, అందరూ చెప్పారు, అయిపోయింది అక్కడితో చాలా రచ్చ రచ్చ అయిపోయింది నామినేషన్స్ లో. మళ్ళీ మీరు మళ్ళీ అదే వరుసలో చేస్తే
అంటే ఇక్కడ ఇక్కడ ఎందుకు అన్నాడంటే ఒక వెర్షన్ ఉంది అక్కడ. నీ అక్కడ ఎందుకు అన్నాడంటే గ్లాసెస్ అయిపోయినాయి, వదిలేయాలి ఇంకా.
ఎక్కడ? అవును గ్లాసెస్ అయిపోయినాయి, గ్లాసెస్ ఇది కాదు.
అక్కడ అనవస అక్కడ అనవసరంగా తన గ్లాసెస్ పోగొడటం మూలంగా ఆ ఫీల్ కలిగింది అంతే తప్ప ఇంకొక విధంగా చేస్తానంటే తప్పు.
అవును అవును అవును
అక్కడ అసలు వేస్ట్ అది. అక్కడ ఆ ఇన్సిడెంట్ అన్నది అందులో విష్ణు చేయడం అన్నది అసలుకే తప్పు నా దృష్టిలో అయితే. ఎందుకంటే విష్ణు క్యారెక్టర్ అలా కాదు అసలు, విష్ణుకి ఆ థాట్ రాకూడదు అనుకుందాం. సరే వచ్చింది, వచ్చిందంటే ఆటోమేటిక్గా చూసేవాడికి ఏమనిపిస్తుంది, కేవలం పృథ్వీ కోసం చేశారని అనుకుంటారు.
అవును అనుకుంది గ్రూప్ గేమ్ అంటే నేను అవును గ్రూప్ గేమ్, వాళ్ళిద్దరు గ్రూప్ గేమే.
అప్పుడు అది గ్రూప్ గేమ్ ఏం కదా అప్పుడు,
నేనేమంటున్నానంటే ఎవరికి ఇంక ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఆడారు, అమ్మాయి గ్రూప్ గా కాకుండా వాళ్ళిద్దరు ఒకరు ఫస్ట్ నుంచి అదే ఆడుతున్నారు, ఈ అమ్మాయి ఇరవై నాలుగు గంటలు పృథ్వీ కోసమే ఆడుతుంది, ఇలా ఓకే ఇక్కడ దాకా.
అది అక్కడితో అయిపోయింది, ఆపాలి
ఆ కానీ ఈ తాజావి గ్రూపు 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 ఇదే మాట మాట చూసే వాళ్ళకి మనకి కానీ
కూడా చెండాలి. ఇంకెప్పుడు ఎలా చివరికి ఎలా అయిపోయింది, డబుల్ కామెంట్ అయిపోయింది. విని విని ఏమంటే ఇక లేదులే మీకు ఇస్తారు కప్పు రాసుకోండి, వాళ్ళు వాళ్ళు పక్కన పెట్టేసి ఇక మీకోసం ఆడతారు, మీకోసం నిలబడతారు, అది తప్పు కదా అది.
ఆ అలాగే ఉంటది.
వాళ్ళు అనేసారు, వాళ్ళకి ఏది కావాలో ఎంతవరకు ఎక్స్ప్లోర్ ఎంతవరకు చెప్పేశారు వాళ్ళకి. ఆ ఇక వాళ్ళు వాళ్ళు అదే కలిసి ఆడుతున్నారు, వాళ్ళ కర్మ ఆడియన్స్ చూసుకుంటారు. ఇంకా లేదు మీరు ఇరవై నాలుగు గంటలు చెప్తూ ఉంటే అంటే వాళ్ళు వదిలేసి మీకోసం ఆడాలి ఇంకా వాళ్ళు, అది తప్పు కదా.
కానీ నాకు కానీ ఒక సిచ్యువేషన్ లో నాకు ఏమనిపించింది అంటే ఆ విష్ణు గనక ఆట ఆడి సరే పృథ్వీకి సపోర్ట్ చేసి ఏదైతే ఆడిందో ఆడిన దాని వల్ల అమ్మాయికి ఏదైతే ఇన్ని మాటలు విన్నదో ఏదో సంథింగ్ జరిగింది అంతే. కానీ ఆ హౌస్ మొత్తంలో కూడా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఉన్నారు, మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఇది ఇది జరిగిన తర్వాత ఒక్కళ్ళు కూడా వచ్చి విష్ణుతో మాట్లాడిన వాళ్ళు లేరు, ఒకళ్ళు కూడా వచ్చి విష్ణు ఇలా కాదులే సరేలే ఇలా అన్నారు అన్న మాట కూడా మాట్లాడిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అది నాకు బైబల్ ఒంటరి కూర్చొని గేమ్ ఆడితే శత్రుత్వం అయిపోతాము, గేమ్ ఆడితే ఇది అని అంటే ఆడ కొద్దిగా అమ్మాయి మాట్లాడుకుంటా ఇదైంది. కానీ ఇక్కడ Yashmi ఒక మాట అనేది, నేను ఒక ఒంటరిగా ఫీల్ అవుతున్నాను ఇక్కడ హౌస్ లో అని.
లాస్ట్లో కూడా
కానీ నువ్వు ఫీల్ అయినా కానీ నీతో పాటు నీకు ఉండాల్సిన ప్రేరణ కానీ ఎవరైనా సరే వచ్చి మాట్లాడటానికి నీకు అమ్మాయి ఏడుస్తుంటే మా rohini వెళ్ళింది, ప్రేరణ వెళ్ళింది, అలా కాదులే గట్టిగా ఆడు అని ట్రై చేశాను. కానీ అన్నం తినేటప్పుడు అమ్మాయి కూడా ఏడ్చింది. ఎవరు? విష్ణుప్రియ. ఇలాంటి మాటలు వినిన తర్వాత తెచ్చుకొని అమ్మాయికి ఏంటంటే ఆ గట్టి గట్టిగా కళ్ళల్లో కళ్ళ నుంచి ఫుల్ నీళ్లు గారిపోయి అలా ఏడవడం అమ్మాయికి చేత కాదు నాకు తెలిసి విష్ణుప్రియ. కానీ ఏడ్చింది. అది ఏడవటం పృథ్వీ చూసినా కానీ దగ్గరకు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అని అడగలేదు, అసలు దానికి కన్సోల్ కూడా చేయలేదు ఎవరు కూడా. అది అంతే, అది కామన్. ఇంకా ఇంకా హౌస్లో ఇంకెవరు అందరికీ ఆపోజిట్ అయిపోయింది అమ్మాయి. ఇప్పుడు ఆటోమేటిక్గా
ఇవాళ rohini Vishnu విషయంలో మాత్రం విష్ణు తప్పేం లేదు. rohini తొందరపడింది, rohini అనవసరంగా ఆ మాటలంది, rohini ఎక్కడా కూడా ఆ ట్రిగ్గర్ చేసింది.
నాకు ఇవాళ అనిపించింది ఎవరైనా వస్తారేమో అమ్మాయి కనీసం మా కన్సోల్ చేస్తారేమో అని.
అలానే లాస్ట్ లో కూడా ఎవరైతే జీరో అన్నారని హీరో అయినప్పుడు కూడా నువ్వు rohini నువ్వు జీరో, హీరో రా, నువ్వు హీరో రా అంటది.
అవును.
నిఖిల్తో కూర్చున్నప్పుడు కూడా మనోడు గెలవకపోయినా కూడా అమ్మాయి ఎఫర్ట్స్ మాత్రం సింప్లీ సూపర్ అంటది. కానీ నేను ఫస్ట్ నుంచి కూడా ఇప్పటికీ విష్ణు ఆట మీద నేను స్టిక్ అయి ఉన్నది మాత్రం అసలు విష్ణు టాప్ వన్ టైటిల్ రేసులో ముందుండాల్సిన అమ్మాయి. చెప్పా కదా ఆ అమ్మాయి ఆటని, ఆ అమ్మాయి అసలు తన స్వతహాగా ఉన్న ఇంకొక ఇంకొక తనలో కూడా ఇంకా చాలా క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్ అన్నిటినీ పొసెసివ్నెస్ అన్నది దెబ్బ కొట్టేసింది, చాలా దెబ్బ కొట్టింది, నన్ను ఒక చోట ఆపేసింది. ఈరోజు కొద్దో గొప్ప మనకి ఆ అమ్మాయి ఆటలో ఇంకో చిన్న చిన్న ఫ్లాస్ కనపడుతున్నాయి అంటే ఆ ఏదైతే తను ఆ వాల్యూ ఆ బాండింగ్కి విలువ ఇస్తుందో, అంటే తను కేవలం ఆ బాండింగ్కి నేను విలువ ఇవ్వాలి, నేను మారకూడదని చూపిస్తుందే కానీ అలా కాదు నేను గేమ్ ఆడుతున్నా, నేను ఇక్కడ అందరికీ నేను ఈక్వివాలెంట్గా ఉండాలి, నేను ఇది నా మనస్తత్వము, ఇది నా రియాలిటీ. అది కూడా మనస్తత్వమే కదా. ఒక మనిషి నచ్చాడని చెప్పేసి ఒక మనిషికి ఫేవర్ చేయడంలో ఎంత ఎథికల్ వాల్యూస్ ఉన్నాయో, ఒక మనిషి నచ్చాడని చెప్పేసి ఆ మనిషి మీద కొంత మిగతా వాళ్ళకి దూరంగా ఉండటం తప్పు కదా. అందరికీ ఈక్వల్గానే ఉండాలి. అది అది కొంత ఎక్కడో ఆ చిన్న పొసెసివ్నెస్ ఏం చేస్తుందంటే ఆపేస్తుంది అనమాట. ఇది క్వైట్ న్యాచురల్. ఇప్పుడు భార్య ఎంతమంది ఉన్నా పెళ్ళిళ్ళో అయినా ఎక్కడికి వెళ్తున్నా భర్త బాగోగులు చూసుకుంటాడు చూసారా, తిన్నాడా లేదా, కొద్దిగా ఎక్కువ పెడతాం కానీ కొద్దిగా ఆ పొసెసివ్నెస్ ఉంటుంది అంటారు అనమాట. ఆ పొసెసివ్నెస్ తను చాలా స్వచ్ఛంగా ప్యూర్ అంటాడుగా, అందుకే అంటాడు విశ్వక్సేను వాసు నువ్వు అదృష్టవంతుడు వాసు అని. సరే.
సో అలా జరిగింది వాళ్ళ ఎపిసోడ్. ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అన్నది మీరు కింద వేసుకుంటారు కదా, అది మామూలుగా వేసుకోండి.
<laughs>
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.